పోలీసులను అడ్డు పెట్టుకొని కూటమి ప్రభుత్వం చేస్తున్న తగు దౌర్జన్య కాండ ఎక్కువ కాలం సాగదని జగన్మోహన్ రెడ్డి అన్నారు చంద్రబాబు మెప్పు కోసం పోలీసులు ఇష్టం వచ్చినట్లు చేయకండి ఎల్లకాలం ఈ ప్రభుత్వం ఉండదు అని ఇప్పటికైనా పోలీసులు మారండి అని జగన్ హెచ్చరించారు మిత్రుడు చంపిచ్చారు తర్వాత మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతాప్ రెడ్డికి మేము గందర్ సౌకర్యం మేము కల్పిస్తే చంద్రబాబు రాయుడు గారు వచ్చిన తర్వాత ఆ ను తీసేసి చివరికి ప్రతాప్ రెడ్డిని చంపే కార్యక్రమం చేయడానికి ఏకంగా చంద్రబాబు నాయుడు గారు పురమాయించిన పరిస్థితులు మన కళ్ళ ఎదుటే కనిపిస్తా ఉన్నాయి మరోవైపున గత ఏడాది ఆగస్టు మూడో తారీఖున నంద్యాల జిల్లా మహానందులు శ్రీశైలం శ్రీశైలం నియోజకవర్గంలో సీతారాంపురంలో పసుపులేటి పెద్ద సుబ్బరాయుడు నువ్వు అతి దారుణంగా చంపిన ఘటన కూడా చూశాం ఆ సుబ్బరాయుడు గారు చంపినప్పుడు సుబ్బరాయుడు నన్ను చంపినప్పుడు నేను కూడా ఆ ఊరికి వెళ్ళి తనను పరామర్శించి ఎంత దారుణంగా చంపారు జరిగినది ఎంత అన్యాయము అని చెప్పి కూడా ప్రశ్నించడం జరిగింది ఆ ఊరు నుంచి కరెక్ట్గా పది పదహైదు జిల్లా పది పదహైదు నిమిషాల్లోనే జిల్లా హెడ్ క్వార్టర్స్ అక్కడే ఎస్పీ ఉంటాడు అయినా దగ్గరుండి హత్యాయత్నం హత్య చేయించడం జరిగింది అదే గ్రామంలో వైఎస్ఆర్సీపీకి సంబంధించిన బీసీ నాయకుడు సుబ్బరాయుడును చంపించే కార్యక్రమం ఆశ్చర్యం ఏమిటనంటే సుబ్బరాయుడు కుటుంబ సభ్యులు పోలీసులకు ఫోన్ చేసి రెండు మూడు గంటల కిందట కూడా ఫోన్ చేసి ఊర్లో ఘటన జరగబోతా ఉంది బయట నుంచి వ్యక్తులందరూ కూడా మోహరించినారు అని చెప్పినా కూడా కనీసం వచ్చి కాపాడే ప్రయత్నం కూడా జరగల గత ఏడాది జూలై ఇరవై మూడో తారీఖున పల్నాడు జిల్లా పెదకూరిపాటులో కొసూరులో వైఎస్ఆర్సీపీ నాయకుడు ఈడ సాంబిరెడ్డిని కూడా ఇనుప రాట్లతో దారి కాచి రోడ్డులో కారు ఆపి కొట్టి చనిపోయాడని చెప్పి వదిలేసి వెళ్ళిపోయిన ఘటన చివరికి తను హాస్పిటల్లో హాస్పిటల్లో చేరడం బ్రతకడం ఈ రోజుకి కూడా తనకు రెండు కాళ్ళు రెండు చేతులు కూడా ఈ రోజుకి కూడా ఆపరేషన్ మీద ఆపరేషన్ చేసి బతికించే కార్యక్రమాలు చేసే కార్యక్రమాలు ఈ రోజు కూడా జరుగుతూ ఉంది పల్నాడు జిల్లా వెనుకొండలో గత ఏడాది జూలై పదిహేడో తారీఖున వైఎస్ఆర్సిపికి చెందిన రషీద్ అనే యువకుడిని దారుణంగా నరికి చంపిన పరిస్థితులు మన కళ్ళ ఎదుటే కూడా కనిపించాయి ఈ ఘటన నేషన్ వైడ్ ఢిల్లీలో ఢిల్లీలో మేము దీక్ష చేస్తూ రషీదును చంపిన నడి రోడ్డు మీద చంపిన ఘటనను కూడా ఢిల్లీలో దీక్షను చేస్తూ యావత్ దేశానికి కూడా చూపించిన పరిస్థితి కూడా చూసాం చంద్రబాబు నాయుడు గారి పరిపాలనను ఈరోజు ఏం చేస్తూ ఉన్నారు అంటే దొంగ సాక్ష్యాలను వీళ్ళే క్రియేట్ చేస్తూ ఉన్నారు వీళ్ళే దొంగ సాక్ష్యాలను క్రియేట్ చేసి వీళ్ళే వీళ్ళకు నచ్చని నాయకులందరినీ కూడా ఒక పద్ధతి ప్రకారము కేసుల్లో ఇరికించి జైల్లో పాలు చేసే కార్యక్రమము చంపించే కార్యక్రమాలు దగ్గర నుండి చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉన్నారు మొన్ననే పోసాని కృష్ణ మురళిని చూశాం పోషాని అనే వ్యక్తి సినిమాలో దర్శకుడు ఆ మనిషి చేసిన తప్పల్లా ఏమిటంటే నంది అవార్డు తనకు ఇస్తే నంది అవార్డును తాను తీసుకోలేదు ఇస్తే నంది అవార్డును తాను తీసుకోలేదు తీసుకోక తీసుకోకుండా కుల వివక్ష పాటిస్తున్నారు అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇవ్వడం ఆయన చేసిన తప్పు రెండు వేల పదిహేడులో ఆయన చేసిన ఈ తప్పుకు ఈరోజు ఇన్ని సంవత్సరాల తర్వాత ఆయన మీద పద్దెనిమిది కేసులు పెట్టి ఆయన జైళ్ళ చుట్టూ తిప్పి ఏకంగా నెల రోజుల పైన జైల్లో పెట్టించే కార్యక్రమాలు చేశారు దళిత సామాజిక మాదిక సామాజిక వర్గానికి సంబంధించిన మా లోక్సభ సభ్యుడు మాజీ లోక్సభ సభ్యుడు నందిగాం సురేష్ పై తప్పుడు కేసులు పెట్టి ఏకంగా నూట నలభై ఐదు రోజులు ఆయన అతన్ని జైల్లో పెట్టడం కూడా చేశారు మాజీ ఎమ్మెల్యే పిల్లని రామకృష్ణారెడ్డి ఇతని మీద కూడా కుట్రపూరితంగా తప్పుడు కేసులు పెట్టి యాభై ఐదు రోజుల పాటు ఇతరుని కూడా జైల్లో పెట్టించే కార్యక్రమాలు చేశారు దాడులు చేసేది టీడీపీ వాళ్ళైతే జైల్లో పెట్టింది మా వాళ్ళను వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళను జైల్లో పెడతా ఉన్నారు పోలీసులు క్రియాశీలక పాత్ర పోషిస్తా ఉన్నారు వల్ల నేను వంశీ తాను ఘటనా స్థలంలో లేడు అని చెప్పి ఏకంగా తెలుగుదేశం పార్టీ ఆఫీసు దాడి జరిగిన ఘటనలో తాను లేడు అని చెప్పి ఏకంగా కోర్టులోకి వచ్చి ఆఫ్ కోర్టులోకి వచ్చి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తి పనిచేస్తా ఉన్న వ్యక్తి కోర్టు పద్దెనిమిది సార్లు ఆయనకు వాయిదాలు పిలిస్తే పద్దెనిమిదవ తారీఖు రాని తప్పని పరిస్థితిలో పోలీసులే తనను ప్రవేశపెడితే కోర్టు ముందర తానే వంశీ అనేవాడు అక్కడ లేనే లేడు అని చెప్పి చెప్పిన తర్వాత కూడా వంశీని అదే కేసులో ఇరికిచ్చి అదే కేసులో వంశీని ఇబ్బంది పెడుతూ ఇప్పటికి యాభై రోజుల నుంచి వంశీని కూడా జైల్లో పెట్టించే కార్యక్రమాలు చేశారు ఇలా రాష్ట్రం మొత్తం మీద రాష్ట్రం మొత్తం మీద రెడ్ బుక్ పరిపాలన సాగిస్తా ఉన్నారు ఇదే చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా అయ్యా చంద్రబాబు ప్రజల్లో ఏదైనా కూడా మంచి పేరు తెచ్చుకొని రాజకీయాలు చేయడం నేర్చుకోండి మీరు సూపర్ సిక్స్ ఎందుకు అమలు చేయడం లేదు అని చెప్పి ఈరోజు ప్రజలు గట్టిగా నిలదీస్తా ఉన్నారు సూపర్ సెవెన్ హామీలను ఎందుకు అమలు చేయడం లేదు అని ప్రజలు మిమ్మల్ని గట్టిగా ప్రశ్నిస్తా ఉన్నారు ఇలాంటి ప్రశ్నించే సమయంలో ప్రజల గొంతు